ప్రస్తుతం మీరు చూస్తుంది అయితే SLBC సొరంగం లోపల ప్రమాదం జరిగిన ప్రదేశం. ప్రమాదం జరిగిన ప్రదేశానికి రెస్క్యూ టీం రీచ్ అయింది. ఈరోజు అంటే మంగళవారం రోజు రెస్క్యూ టీం అక్కడికి రీచ్ అయింది. ఈ మిషనరీని మొత్తం దాటుకుంటూ చూడండి, మిషనరీ ఎంత పెద్దగా ఉందో. ఆ మిషనరీని, పైప్ లైన్ని మొత్తం దాటుకుంటూ రెస్క్యూ టీం అయితే ఘటనా స్థలానికి చేరుకుంది. అయితే ఆ దృశ్యాలను చూస్తే మాత్రం అందులో చిక్కుకున్న కార్మికులు అయితే బ్రతికే అవకాశాలు అయితే చాలా తక్కువనే అనిపిస్తున్నాయి. ఆ డైరెక్ట్ ఆ స్లైడ్ అనేది, ఆ ల్యాండ్ స్లైడ్ అనేది, ఆ కూలిపోయిన ఆ మట్టి అనేది అక్కడ పనిచేస్తున్న కార్మికుల మీద పడి ఉంటుందని మొదటి నుంచి కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ అంచనా వేస్తున్నారు. వాళ్ళని అంటే ఆ ప్రదేశంలో జరిగిన ఇన్సిడెంట్కి బ్రతకడం అయితే కష్టమనే అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో కూడా ఈ ప్రమాదం నుంచి అక్కడ కార్మికులు ప్రాణాలతో బయటపడే అవకాశాలు ఉన్నట్లయితే కనిపించడం లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు ఆ ప్రదేశంలో మట్టి దిబ్బ ఒకేసారి కుప్పకూలినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ రెస్క్యూ టీం కూడా దగ్గరికి వెళ్ళింది. మరి కొద్దిసేపట్లో వివరాలు వస్తాయి.